నమస్తే, welcome to Prajanadi. మనం గతంలో కూడా praja nadi news ఛానల్ వేదికగా ఇటు mulugu జిల్లాలో సంక్షేమ శాఖలో ఏం జరుగుతుంది, మరి అధికారుల మధ్య ఇలాంటి వ్యత్యాసాలు ఎందుకు వస్తున్నాయి, ఇంత కోప ద్వేషాలు ఎందుకు ఉంటాయనేటువంటి విషయాలు కూడా మనం ప్రస్తావించడం జరిగింది. కొన్ని ఎపిసోడ్లు కూడా చేయడం జరిగింది. అంటే గతంలో ఇప్పుడు అంటే ప్రజెంట్ ఇన్ఛార్జ్ డిడబ్ల్యూగా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ సంక్షేమ శాఖ అధికారిగా mulugu జిల్లాకు సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక అధికారిని కొను, అదేవిధంగా గతంలో అంటే కొన్ని రోజుల క్రితం సిడిపిఓగా పనిచేసినటువంటి ధనలక్ష్మి అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని కూడా మనం ప్రస్తావించడం జరిగింది. ఇప్పటికీ కూడా అధికారులు దీనిపైన కూడా ఎటువంటి స్పందించడం దాఖలాలే కనిపిస్తలేవు. సో అదేవిధంగా ఈ రోజు కూడా ఈ టాపిక్ వచ్చింది, ప్రతి శాఖ ప్రజలకు అండగా ఉండాలి, ఆ శాఖ పనితీరుతో telangana రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలనేటువంటి ఆవశ్యకత ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మరి సంక్షేమ శాఖలో ఇంత ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, మరి అధికారులకు ప్రభుత్వానికి ఏమైనా ఉందా ఏంటి అనే సంగతి మనం తెలియాల్సింది. ఎందుకంటే కొన్ని విషయాలు జిల్లా సంక్షేమ శాఖకు సంబంధించి ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. మనం ఒకసారి పీపుల్స్ డైరీ దినపత్రికకు సంబంధించి ఒక వార్త మళ్ళీ వచ్చింది. దీని గురించి ఫస్ట్ ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, ఒకసారి చూడండి. శిశు సంక్షేమమేనా, సంక్షేమమా కాదా అనేది లోపల పోయాక అర్థమవుతుంది. mulugu జిల్లా శాఖలో ఏం జరుగుతుంది, డిడబ్ల్యూఓపై నిత్యం ఆరోపణలు, అధికారులు ప్రజా ప్రతినిధులు సహకరిస్తున్నారా, వేధింపులతో ఇటీవల సిడిపిఓ ఆత్మహత్యా యత్నం, సీనియారిటీ లేకుండా తప్పుకుంటానని ప్రకటించినా కొనసాగించడంలో ఆంతర్యం ఏమిటి? వార్తల్లోకి వెళ్దాం. శిశు సంక్షేమంపై దృష్టి పెట్టాల్సిన కొందరు అధికారులు తమ హోదాల కోసం ఆధిపత్య పోరాటం చేస్తూ విధి నిర్వహణను పక్కన పెడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమస్యలను పరిష్కరించాల్సిన అధికారులు అక్రమాలే ధ్యేయంగా పనిచేస్తూ జిల్లా శిశు సంక్షేమ శాఖకు చెడ్డ పేరు తీసుకొస్తున్న వారిని వెనుకేస్తున్న తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు mulugu జిల్లా సంక్షేమ శాఖలో ఏం జరుగుతుంది, ఆ శాఖపై నిత్యం ఆరోపణలు ఎందుకు వినిపిస్తున్నాయి, ఇటీవల జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనే విషయంపై ఇప్పటి వరకు అధికారులు స్పష్టత ఇవ్వకపోవడంపై పలువురు విస్మయం విస్మయం వ్యక్తం చేస్తున్నారు. డిడబ్ల్యూఓపై నిత్యం ఆరోపణలు, జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారిపై నిత్యం ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి విధి నిర్వహణను పూర్తి స్థాయి న్యాయబద్ధంగా నిర్వర్తించలేదనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో పాటు అంగన్వాడీ సూపర్వైజర్లు, జిల్లా మహిళా సంక్షేమ శాఖ పరిధిలో ఉన్న పలు శాఖల్లో తాత్కాలిక సిబ్బంది నియామకాలకు సంబంధించి నిబంధనలు ఉల్లంఘించి సిబ్బందిని నియమించాలన్న బలమైన ఆరోపణలతో పలు పత్రికల్లో కథనాలు ప్రచురితమయ్యాయి. వీటిపై ఉన్నత స్థాయి అధికారులు విచారణకు ఆదేశించినట్లు తెలుస్తుంది. వీటితో పాటు పలువురు డిడబ్ల్యూఓ చేసిన అక్రమాలపై ఉన్నతాధికారులకు ఫిర్యాదులు కూడా చేశారు. అయినప్పటికీ కొందరు ప్రజా ప్రతినిధులు, అధికారులు డిడబ్ల్యూఓకు సహకరిస్తున్నారని ఆ శాఖలోని అధికారులే చెబుతున్నారు. కొనసాగించడంలో ఆంతర్యం ఏంటి అసలు? mulugu జిల్లా శిశు సంక్షేమ పరిధిలో పనిచేస్తున్నటువంటి వారిలో డిడబ్ల్యూగా బాధ్యతలు తీసుకునేందుకు చాలా మంది సీనియర్లు అందుబాటులో ఉన్నారు. కానీ వారిని కాదని ప్రస్తుతం పనిచేస్తున్న డిడబ్ల్యూకు గతంలో బాధ్యతలు అప్పగించారు. ఇటీవల విపరీతమైన ఆరోపణలు రావడంతో డిడబ్ల్యూఓ బాధ్యతల నుంచి తప్పుకుంటానని నేరుగా ప్రకటించిన ఇంకా కొనసాగించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ ప్రకటించిన ఇంకా కొనసాగించడంపై పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఆ శాఖలోని సీనియర్లు ఒకరు కూడా జిల్లా సంక్షేమాధికారిగా పనిచేయలేరా? ఎవరు ముందుకు రావడం లేదా? ముందుకు రాకపోవడానికి కారణాలేంటి? ఇలాంటి పనితీరుతో జిల్లా సంక్షేమ శాఖను ఎటువైపు తీసుకెళ్తున్నారని పలువురు ప్రశ్నిస్తున్న పరిస్థితి. జిల్లా సంక్షేమ శాఖ అధికారి వేధింపులు తాళలేక ఇటీవలే వాజేడు వెంకటాపురం ప్రాంతానికి చెందిన సిడిపిఓ ధనలక్ష్మి ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ సంఘటనలో కొందరు అంగన్వాడీ టీచర్లతో సిడిపిఓపై జిల్లా సంక్షేమ అధికారి కావాలని ఫిర్యాదులు చేయించడంతో వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ సిడిపిఓను సస్పెండ్ చేస్తారని అంటున్నారు. సంక్షేమ శాఖ ఉన్నతాధికారులకు నివేదించాల్సినటువంటి విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో తనకు సంబంధం లేకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకుని సస్పెండ్ చేశారని ఆరోపణలు వినిపించాయి. సమస్యను గుర్తించి మళ్లీ విధుల్లోకి తీసుకునే ప్రయత్నం చేసినా అప్పటికే జిల్లా సంక్షేమాధికారి ఉన్నతాధికారులకు సస్పెండ్ విషయాన్ని చేరవేసి విధుల్లోకి రాకుండా చేశారని అంటున్నారు. సస్పెండ్ చేసే అధికారం ఉన్న జిల్లా కలెక్టర్కు విధుల్లోకి తీసుకునే అధికారం లేకపోవడం ఏంటని, అసలు జిల్లా సంక్షేమ శాఖను ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ తో పాటు మంత్రి సీతక్క స్పందించి జిల్లా సంక్షేమ శాఖలో జరుగుతున్న సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని, నిత్యం క్షేత్రస్థాయి సందర్శనతో శిశు సంక్షేమంపై దృష్టి పెట్టాలని పలువురు కోరుతున్న పరిస్థితి అయితే ఉన్నట్లుగా వీరు కథనం వేయడం జరిగింది. మరి అంతే కదా మిత్రులారా, ఒక శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారి వలన మరి ఇంకొకరు ఏంటి ఆత్మహత్యానికి పాల్పడ్డారు. ఎవరు ఆత్మహత్యానికి సిడిపిఓగా పనిచేస్తున్నటువంటి ఎవరు? వెంకటాపురంకు సంబంధించినటువంటి ధనలక్ష్మి అనేటువంటి వ్యక్తి కూడా ఆత్మహత్యకు పాల్పడిందని కూడా మనం చూసాం, పేపర్లో కూడా మనం చూసాం. మరి వీరిద్దరి మధ్య ఏమన్నా కోపద్వేషాలు ఉన్నాయా? మరి వీళ్ళే డిపార్ట్మెంట్ లో పడడం లేదా? మరి ఈమె ఎదిగిందా లేకపోతే ఇట్లా అనే ఒక కొన్నిటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. మరి దీనిపైన కూడా విచారణ చేయాల్సినటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆమె ఆత్మ అంటే మామూలుగా ఒక రకమైనటువంటి వీళ్ళ మధ్య ఏదో జరిగింది, జరిగినటువంటి విషయంపై ఆ అప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కలెక్టర్ ఎవరైతే ఉన్నారో టిఎస్ దివాకర్ గారు, ఎవరు ఎవరైతే ఉన్నారో సిడిపిఓ వెంకటాపురం సంబంధించి పనిచేసినటువంటి సిడిపిఓను సస్పెండ్ చేసిండు. సరే, సస్పెండ్ చేసిండు, మరి అథారిటీ అతనికి ఉన్నదా లేదని కూడా ఒకసారి ఆలోచించాలి. సరే, సస్పెండ్ చేసే అధికారం అతనికి ఉన్నప్పుడు ఆమెను మళ్ళీ విధుల్లోకి తీసుకునేటువంటి అధికారం కూడా అతనికి ఉంటుంది. అంటే మనం తప్పు చేసిందా, ఏమో తప్పు చేసింది అనేది కూడా తెలియ తేల్చి చెప్పాల్సింది ఎవరు? విచారణ కమిటీ. విచారణ కమిటీ ఏమని చెప్తుంది? ఇప్పటివరకు ఏం చెప్పలే. మరి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ఆ విచారణ కమిటీలో ఉన్నటువంటి సభ్యులది. సరే, కలెక్టర్ గారు సస్పెండ్ చేసిండు, ఏ ప్రాతిపదికన చేసిండు? ఈ మరి సస్పెండ్ చేసే అధికారం తనకు ఉందా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. సస్పెండ్ చేసే అధికారం మరి అతనికి ఉన్నప్పుడు విధుల్లోకి తీసుకోవాల్సిన అధికారం కూడా అతనికి ఉంటుంది. మరి ఇక్కడ మరి అతన్ని తీసుకోకుండా జిల్లా సంక్షేమ శాఖలో ఈ మేడం గారు ఏం చేసిండ్రు? ఆ ఉన్నతాధికారులకు ఉన్నతాధికారులకు ఆమె యొక్క ఫైల్ పంపించిండు కదా. మరి ఇది ఎక్కడ ఉంది న్యాయం? ఎవరైతే చట్టాలను తీసుకొని ఈ కలెక్టర్ గారు ఏం చేసిండ్రు? సస్పెండ్ చేసిండ్రు. ఆ సస్పెండ్ చేస్తే ఆమె ఏమైంది? ఉన్నతాధికారుల అంటే మామూలుగా ఆత్మహత్య పాల్పడ్డారు. ఆత్మహత్యకు పాల్పడిన తర్వాత కూడా ఏదో విషయానికి సంబంధించి న్యాయం చేస్తామనో ఏదో చెప్పినట్టు కలెక్టర్ గారు. మరి న్యాయం చేస్తున్నటువంటి కలెక్టర్ గారు ఏం చేసిండ్రు? ఎప్పుడైనా మళ్ళా కూడా రీ మనకు ఏది దాన్ని పర్మిషన్ ఇవ్వాలి, ఏది మనకు మళ్ళీ తర్వాత విధులోకి తీసుకోవాలి. కానీ మరి ఇక్కడ ఏం జరుగుతుంది? మళ్ళీ డీడబ్ల్యూ రాస్తే డీడబ్ల్యూ ఏం చేసింది? ఉన్నతాధికారులకు అప్పచెప్పింది. ఎవరైతే సస్పెండ్ చేసిందో తీసుకునే అధికారం అయితే ఇంతనే ఉంది. మరి తప్పప్పుడు నేను చూసుకోవాలి కదా. ఏమని చెప్పింది? ఇప్పటికీ కూడా మామూలుగా ఇక్కడ మనం ఆల్రెడీ చూసినాం, అనుమానాలు ఉన్నాయి. అలా కొంతమంది అంటే మామూలుగా ఏమైంది, నాకు ఇది నేను చేయడానికి నాకు అది ఇంట్రెస్ట్ లేదు, మామూలుగా నన్ను ఇట్లా లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నామని ఏం చెప్పింది మొన్న ఇటీవల ఇన్ఛార్జ్ డిడబ్ల్యూ గారు ప్రెస్ మీట్ పెట్టింది. ఆ ప్రెస్ మీట్ లో ఏముందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అది ఏం మాట్లాడింది వీడియోలో నేను ఒక్కసారి చూద్దాం.
పనిచేసినప్పటికీ వంద శాతం నా ఎఫర్ట్ పెట్టి నేను పనిచేసినప్పటికీ కావాల్సుకొని కొందరు ఈ విధంగా చేయడం జరుగుతుంది. జిల్లా పరువు తీయాలని అలాగే డిపార్ట్మెంట్ పరువు తీయాలని కూడా చూస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నేను సిడిపిఓ mulugu దీంట్లో నాకు అదనంగా ఇచ్చిన బాధ్యత ఇది. నేను ఎక్కడ కూడా నాకు ఇవ్వండి అని తీసుకొని అడిగింది కాదు. నాకు డైరెక్టరేట్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు నేను పనిచేశాను తప్ప నేను సొంతంగా నాకు కావాలని అడిగింది లేదు. ఇన్ని మానసిక క్షోభలు గురి చేస్తూ అసత్యపు ఆరోపణలు చేస్తున్న వారు అందరూ కూడా దీన్ని నిజ నిజాలు తేల్చినప్పుడు మీ అందరికీ కూడా కఠినమైన శిక్ష వేయాల్సిందిగా నేను గౌరవ కలెక్టర్ గారిని, మినిస్టర్ మేడం గారిని, డైరెక్టర్ గారిని, గారిని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అసత్యపు ప్రచారాలు చేస్తున్న విషయాలన్నింటిపైన కూడా విచారణ కమిటీ వేశారు. ఆ కమిటీ నిజ నిజాలు తేల్చే వరకు కూడా నేను ఈ అదనపు బాధ్యతలు చేయాలనుకోవట్లేదు. దీని నుంచి నాకు విముక్తి కలిగించాలని, ఈ అదనపు బాధ్యతలు ఎవరికైనా అప్పగించాలని నేను కోరుకుంటున్నాను. నేను సిడిపిఓ ములుగుగా కొనసాగుతాను. నాకు ఈ డిడబ్ల్యూ ఎఫ్ఏసి అని ఇచ్చి ఇన్ని బాధలు పెట్టిస్తున్న ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై గవర్నమెంట్ తక్షణమైన నిజ నిజాలు తేల్చకపోయినా వారిపైన చర్య తీసుకోవాలని, ఈ బూటకపు డ్రామాలన్నీ కూడా బయటకు తీసుకొచ్చి వీళ్ళకి సంబంధించిన అన్ని కూడా నిగ్గు తేల్చాలని, ప్రతి ఒక్క నిజాన్ని. అంగన్వాడీ కేంద్రం ఉంటది, అది లేదని చెప్తారు, రెంట్ ఉంటది లేదని చెప్తారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్న రెంట్లను రెండు వేల ఇరవై నాలుగులో నా పీరియడ్ లో అవి లేవు అని చెప్పేసి అంటున్నారు. అప్పుడు వాళ్ళు ఇప్పుడు డీడబ్ల్యూఓలో ఉంటారు, ఇవన్నీ చేస్తారు. మళ్ళీ నేను సిడిపిఓ ఉన్నప్పుడు వెంకటాపురంలో ఒక గొడవ లేదు, మంచిగా వర్క్ చేశారు, ఎవరు కూడా ఏమి ఇబ్బంది లేదు, ఇవన్నీ చేస్తున్నారు. అయినప్పటికీ కమిటీస్ వేశారు కాబట్టి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ని బేస్ చేసుకొని మేము ఆ కమిటీకి సపోర్ట్ చేస్తాము, అన్ని ఎవిడెన్స్లు ఇస్తాము, నేను దీన్ని సహకరిస్తాను. నాకు ఈ డీడబ్ల్యూ ఎఫ్ఎస్సి నుంచి విముక్తి కలిగించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
రైట్, మొత్తానికి ఆమెనైతే ప్రెస్ మీట్ పెట్టింది. ఏమని పెట్టింది? నా అంటే మామూలుగా బూటకపు ఆరోపణలు చేస్తున్నారని, అదేవిధంగా ఆ నన్ను కావాలని వీళ్ళు ఇరికిస్తున్నారని కూడా ఆమె చెప్పడం జరిగింది. దీనికోసం సంబంధించి విచారణ కమిటీ ఉన్నది, విచారణ కమిటీ ఎలా చేస్తే అలా అని చెప్పడం జరిగింది. ఆమె కూడా ప్రెస్ మీట్ లో ఇన్ఛార్జ్ డిడబ్ల్యూ గారు అయితే చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ మీద కూడా కఠిన శిక్షలు తీసుకోవాలని, ఎవరైతే అంటే ఆరోపణలు చేయడం ఎంతైతుందో అది నిజ నిజాలు తేల్చాల్సిన ఆవశ్యకత ఎవరికి ఉంటది? విచారణ కమిటీలో ఉంటది. సో ఆమె ఏం చెప్పింది, ఆల్రెడీ నేను ఈ డిడబ్ల్యూ నుంచి తప్పుకుంటాను, నేను ఏదైతే సిడిపిఓగా mulugu బాధ్యతలనే నేను నివర్ నిర్వర్తిస్తా అని చెప్పింది. నేను తప్పుకుంటా తప్పుకుంటా అంటే నథింగ్ బట్ ఆల్రెడీ లెటర్ ఇచ్చేసింది. ఎవరికి? గౌరవ కలెక్టర్ గారికి, టిఎస్ దివాకర్ గారికి. ఇచ్చినాక ఏం చేయాలి అతను? ఏం చేయాలి? అరే లెటర్ ఇచ్చినప్పుడు మనం అర్థం అని చెప్పుకోవచ్చు. అర్థం చేయాలంటే ఆల్రెడీ ఆమెకు కొంచెం అంటే తల మీద బాగా బరువు అయినట్లు కొన్ని ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి కదా. ఆరోపణలు వచ్చిన తరుణంలో ఏం చేసింది, నాకు నా వల్ల కాదు ఇదని మేడం గారు ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. ప్రెస్ మీట్ పెట్టినాక ఆ దానికన్నా ముందు లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చిండు. ఆ కలెక్టర్ గారు ఏం చేయాలి మరి? దీనికి సంబంధించి ఎవరైనా ఒక అధికారిని నియమించాలి. డిడబ్ల్యూకు సంబంధించి ఇన్ఛార్జే ఇన్ఛార్జిగానే డిడబ్ల్యూకు సంబంధించి నియమించాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఈమె ఎప్పుడైతే నేను నేను చేయలేను ఇది అని లెటర్ రాసి ఇచ్చేసింది. లెటర్ రాసి ఇచ్చిన అప్పటి నుంచి కూడా ఇప్పటికీ కూడా డిడబ్ల్యూగా ఆమెను కొనసాగుతుంది. కానీ ఇంకొక అధికారిని నియమించే పరిస్థితి mulugu జిల్లాలోనైతే ఉంది. మరి ఎందుకు ఆమె తప్పుకున్నటువంటి తప్పుకుంటున్నా అని చెప్పినా కూడా మరి ఆ అధికారి ఆ ఇన్ఛార్జ్ డిడబ్ల్యూ ప్లేస్ లో రిప్లై చేయకపోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమే. ఆమె ఇన్ఛార్జ్ డిడబ్ల్యూగా ఇప్పుడు ఉన్నటువంటి ఆమె ఆల్రెడీ నేను చెయ్యను అని ఇటు వీడియోలు ఉన్నాయి, ప్రెస్ మీట్ ఉన్నది, అదేవిధంగా కథనాలు కూడా ఉన్నాయి. అంటే మామూలుగా ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి తెల్లారి వచ్చినటువంటి వార్తలు కూడా ఉన్నాయి. దానికన్నా ముందు మనకి వీడియో ఫుటేజ్ ఉంది కదా. మరి అధికారులు ఏం చేస్తున్నారు? మన ఇదే విషయాల గురించి మామూలుగా ఉన్నతాధికారులను జిల్లా కలెక్టర్ గారిని కలిసే ప్రయత్నం చేసినాం, కలవలేదు. ఫోన్ చేసే ప్రయత్నం చేసినాం, ఫోన్ కూడా ఎత్తలేదు. వివిధ ఉన్నత అధికారులను కూడా మనం కలిసే ప్రయత్నం చేసినాం, ఫోన్ లో మాట్లాడినా కూడా అది మాకు తెలియదు, mulugu జిల్లా పరిధిలో ఉన్నటువంటి విషయం అని వాళ్ళు చేతులు ఎత్తేసిన పరిస్థితి. మరి ఏం జరుగుతుంది సంక్షేమ శాఖలో? ఈ అధికారి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? మరి ఎందుకంటే జిల్లా శిశు సంక్షేమ శాఖకు మంచి పేరు తెచ్చుకురావాలని మేడం గారు మాట్లాడిండ్రు మాట్లాడిండ్రు. ఈ మంత్రి శాఖ, ఈ శాఖ ఎవరి ఆధీనంలో ఉంటది? మంత్రి శాఖ. ఆ మంత్రి ఎవరు? జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు అంటే mulugu నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే అదేవిధంగా రాష్ట్రానికి మంత్రి అయినటువంటి సీతక్క గారు. మరి సీతక్క గారు ఈ యొక్క సీతక్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జిల్లా, ఈ జిల్లాలోనే శిశు సంక్షేమ శాఖ పనితీరు ఇలా ఉందంటే ముక్కున నోలే నోటి మీద వేలేసుకున్నటువంటి పరిస్థితి. అవునా కాదా మిత్రులు? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మంత్రి ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లాలోనే ఇలా శిశు సంక్షేమ పరిస్థితి ఇంత ఘోరంగా ఉందంటే ఏంటి పరిస్థితి? ఆమె చేయలేనప్పుడు ఇంకొక అధికారికి బాధ్యతలు అప్పగించాల్సిన బాధ్యత ఉన్నది. సరే, ఏదో రకంగా ఒక వ్యక్తిని మనము దాన్ని ఏమంటాం, టర్మినేట్ చేసినప్పుడు, సస్పెండ్ చేసినప్పుడు తీసుకున్న అధికారం కూడా అతనికే ఉంటుంది కదా, అవునా కదా? కాబట్టి ఇప్పుడు నేను చెయ్యను అని చెప్తున్నావు, చేయను అని చెప్పినప్పుడు ఈ మరి ఈ శాఖకు సంబంధించి ఎందుకు మరి ముందుకు వస్తలేరు? అంతే అంతే అయిందా? ముళ్ళ కంచె లెక్క ఉన్నదా ఈ యొక్క శాఖ? శిశు సంక్షేమం అంటే మంచిగా పిల్లలకు సంబంధించి మాతా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి శాఖ ఇది. మరి దీనికి ఈ శాఖను ఎంచుకోకపోవడానికి గల కారణాలు ఏంటి? మిగతా అధికారులు రావడం లేదా, లేకపోతే ఈమె ఆపుతున్నదా అనేటువంటి ఊహాగానాలు వ్యక్తం అవుతున్నాయి కదా, వ్యక్తం అవుతాయి వంద శాతం. ఇన్నిసార్లు జరుగుతున్నా కూడా మామూలుగా అధికారులు నిజంగా ములుగు జిల్లా అధికారులు ఎటు పోతున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. కానీ ఈ శాఖకు సంబంధించి మేము డైరెక్ట్ గా కలెక్టర్ కార్యాలయం పోయినాం, ఫోన్ చేసినాం కలెక్టర్ గారికి, అయినా స్పందించలేదు. గతంలో మనం ఇప్పటికీ కూడా ప్రసారం చేస్తున్నాం, రెడీమిక్స్ ప్లాంట్ కు సంబంధించి ఏదైతే జంగాలపల్లి నుంచి జవహర్ నగర్ కు పోయేటువంటి కుడిసైడ్లో ఉన్నటువంటి ఈ రెడీమిక్స్ ప్లాంట్ నిర్మాణం మరి నిజంగా నోటీసులు ఇచ్చిళ్ళు, మరి దాన్ని ఇంకా కూడా ఇప్పటి వరకు ఆ నిర్మాణాన్ని ఆపలేదు, దాన్ని కూల్చివేయలేదు అనేటువంటి విషయాలను కూడా మనం అడిగే ప్రయత్నం చేస్తే మిత్రులారా, ఇప్పటి వరకు కూడా ఒక్క అధికారి కూడా స్పందించలేదు. ఎటు పోతుంది సమాజం? ఏం చేస్తున్నారు ములుగు జిల్లా అధికారులు? గిన్ని జరుగుతున్నా కూడా, మంత్రి ఇలాకాలో ఇలా జరుగుతున్నా కూడా ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అసలు ములుగు జిల్లాలో? దీన్ని ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా అంటే మామూలుగా ఈ డిడబ్ల్యూకు సంబంధించి ఇంకా కూడా కథనాలు ఉన్నాయి. మరి వీళ్ళపైన అంటే ఇంత జరుగుతున్నా కూడా ఆల్రెడీ నేను చెయ్యను బాబు అనే ప్రెస్ మీట్ పెట్టిండ్రు, అయినా కూడా ఇప్పటివరకు కూడా రిప్లై చేయకపోవడానికి కారణాలు ఏంటి? కొన్ని రోజులు అవుతుంది, మాక్సిమం నెల కూడా గడుస్తుంది, నెలలు గడుస్తున్నాయి, ఇంతగానో అంత ఇబ్బందిగా ఉందా ఈ శాఖ? మరి కొంతమంది మంచి మంచి మేధావులు ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇన్ఛార్జ్ మీరు కలెక్టర్ గారు మీరు చెప్తే వినరా అధికారులు ఎవరైతే డిస్టిక్ బాడీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఉంటే మరి ఎందుకు? సో దీనిపైన ఇప్పటికే ఇప్పటికైనా ఈ శిశు సంక్షేమ శాఖలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పనిని నిఘా పెట్టాలి. నిఘా పెట్టి శిశు సంక్షేమ శాఖను మంచి నడవడిక చేసే విధంగా, మంచి మార్గంలో వెళ్ళే విధంగా చూడాలి. అధికారుల మధ్య ఏదో కోప విషయాలు ఉన్నాయా, లేకపోతే ఒకరు ఎదగద్దు, ఈమె ఎదిగితే నాకు ఇది, ఆమె ఎదిగితే నాకు ఇది అనేటువంటి ఇలాంటి అద్దు. మన కుటుంబం లెక్కనే ఆ యొక్క ఏది డిపార్ట్మెంట్ ముందుకు సాగాలి. దీనిపైన కలెక్టర్ గారు ఇప్పటికైనా స్పందించాలి. స్పందించి ఈ శాఖను ఆమె ఆల్రెడీ వద్దనుకున్నది, ఎవరికైతే ఉపయోగపడుతుంది, ఎవరైతే దీనికి అర్హులు అనేటువంటి విధానం పైన కలెక్టర్ గారు చొరవ తీసుకొని దీనిపైన కలెక్టర్ గారు కూడా చ- చర్యలు తీసుకొని దీనిపైన స్పందించాలని మేమైతే కోరుచున్నాం. చూద్దాం మరి ఇంకా కూడా డిడబ్ల్యూ గురించి కొన్ని వార్తలు అయితే ఆ, మనం చూద్దాం. దీని గురించి మామూలుగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఆ, అతి త్వరలో కూడా మళ్ళీ వార్తలను ప్రచురించి ప్రసారం చేసే ప్రయత్నం చేస్తాం. సీనియారిటీ ఒకసారి మనం ఇది కూడా చూడవచ్చు. సీనియారిటీ లేకుండా తప్పుకుంటానని ప్రకటించిన కొనసాగించడంలో ఆంతర్యం ఏమిటంటే ఆల్రెడీ మనం ఇది డిస్కస్ చేసినాం. సో ఇప్పటికైనా కలెక్టర్ గారు దీనిపైన స్పందించాలి, ఉన్నతాధికారులు కూడా స్పందించాలి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఒక శాఖకు సంబంధించి ఇంట్లో సమస్య జరుగుతుంది, మీ దృష్టికి వచ్చినా కూడా మీరు కూడా సైలెంట్ గా ఉన్నారు, ఇక్కడ ఉన్నతాధికారులు సైలెంట్ గా ఉన్నారు. mulugu జిల్లాను ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? mulugu జిల్లాకు మీలాంటి అధికారుల వల్ల మచ్చ వస్తుంది, ఈ మచ్చ వల్ల సీతక్కకు మచ్చ వస్తుంది. ఇప్పటికైనా అధికారులు చేయాలి. అది సీతక్క కూడా మంచిగా ఉండి మీ వెనక ఇట్లాంటి పనులు చేస్తే రాష్ట్రానికే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా అధికారులు ఏదైనా మామూలుగా ఎవరైనా కూడా అడిగినా కూడా పారదర్శకంగా ఆన్సర్ చెప్పాలి, ఇట్లా ఉండాలి. మా ఛానల్ తరపున మేము ప్రతినిధి అంతా పోయి అడిగినా కూడా దొరకడు, టైం ఇవ్వడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ ఇయ్యడు. ఏ అధికారి అయినా, not only collector గారు. చూద్దాం మరి కలెక్టర్ యొక్క పనితీరు ఎలా ఉంటుంది, ఈ యొక్క డిడబ్ల్యూకు సంబంధించి మరి ఇంకెవరినైనా రీప్లేస్ చేస్తారా, వారికి అదనపు బాధ్యతలు ఇస్తారా చూడాల్సింది. So so keep watching Prajanadi. Thank you so much.